త్రిమూర్తుల్లో పార్వతి సరస్వతి ఇంకా లక్ష్మీదేవికి ఎంతో మంచి స్థానం మనం రోజు పూజించేదే వాళ్ళతో స్టార్ట్ చేస్తే మిగతా వాళ్ళని స్టార్ట్ చేస్తాం సో అలాంటి ఒక మంచి సంస్కృతి నుంచి మన భారతదేశం ఎంతో గొప్పగా చూస్తున్న దేవుళ్ళ నుంచి కూడా మహిళలకు ఎంతో గొప్ప స్థానం ఉంది రాము కానీ అది ఎందుకో మరి సొసైటీల నామ్స్ మనమే మన ఇంపార్టెన్స్ ని తగ్గిస్తూ వచ్చామేమో అనుకుంటా అని నిన్న నేను భావిస్తాను మన గవర్నమెంట్ కానివ్వండి మిగతా ఆర్గనైజేషన్స్ కానివ్వండి ఏదైనా సరే మహిళలకి అప్లిస్ట్మెంట్ ఇవ్వాలి మంచి రోల్ ఇవ్వాలి మంచి మంచి ఒక స్టేటస్ కనిపించాలని అందరూ పోరాడుతుంటారుమెన్ ఎప్పుడు తక్కువ కాదు మగవాళ్ళు ఎప్పుడు ఎక్కువ కాదు ఇద్దరు యూనిక్ ఇన్ దియర్ ఓన్ ఎబిలిటీస్ టు డూ థింగ్స్ దీ స్పెసిఫిక్ రోల్స్ మహిళలు చేయాల్సిందే మహిళలు చేస్తారు అమ్మ పురుషులు చేయాల్సినవి పురుషులు చేస్తారు డిఫరెన్షియేషన్ అనేది మనం ఇంట్లో వదిలేస్తే అది పిల్లలు అదే నేర్చుకొని బయట సొసైటీలో కూడా అదే నేర్చుకుంటారు మనం అమ్మాయిని నువ్వు తొందరగా ఇంటికి వచ్చే సేఫ్టీ సేఫ్గా ఉండు బట్టలు మంచిగ వేసుకు అవన్నీ చేయాలి మనం పాటించాలి కానీ అవి చేస్తూ అబ్బాయిలకు కూడా ఇలా ప్రవర్తించాలి అనేది మనమే పేరెంట్స్గా పిల్లలకి అబ్బాయిలకి ఎవరైనా సరే టీచర్స్ కానివ్వండి లేదంటే మదర్స్ కానివ్వండి ఇద్దరికి అవి నేర్పించాలి మనం అమ్మాయిని ప్రొటెక్ట్ చేసుకోమని చెప్తూ అబ్బాయిలను కూడా పక్కన ఉన్న అమ్మాయిలు చెల్లెళ్ళు సిస్టర్స్ కజిన్స్ లేదు ఫ్రెండ్స్ని లేదు ఎంపవర్మెంట్ విమెన్ ఎంపవర్మెంట్ అనేది మనం స్వశక్తిగా మనము మన లైఫ్ని మార్చుకోవడానికి మనకు ఉండే ఒక అవకాశం దాంట్లో నిజంగానే మనము ఒక పక్కన భర్త హెల్ప్ తీసుకుంటాం ఫాదర్ హెల్ప్ తీసుకుంటాం ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకుంటాం మన చుట్టుపక్కల రిలేటివ్స్ అని తీసుకుంటాం ఇవన్నీ చేస్తూ మన సేఫ్టీ మనం కాపాడుకోవాల్సిన అవసరం మనకు ఎంతో ఉంది ధైర్యంగా ఎక్కడైనా సరే మనకి కరెక్ట్ అనిపించినప్పుడు దాని దానికి ఎలా పోరాడతాము రాంగ్ అనిపించినప్పుడు కూడా అదే విధంగా ఫైట్ చేసి మనము మన ఒక మన మదర్స్ అందరూ ఒకసారి మీరు మీ ఫ్యామిలీలో మీ లైఫ్లో మీ చుట్టుపక్కల చూసిన దానికి ఒక్కసారి ఆలోచన చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే మా ఇంట్లో మా పనమ్మాయి చేసే ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి లాస్ట్ ఇయర్ అమ్మకువాడి పడేది తనకి ముగ్గురు పిల్లలు అనమాట ఇద్దరు అమ్మాయిలు ఒక బాబు తను ఏం చేసేదంటే తల్లికి వందన అమ్మకు వాడి పడేది ఒక పిల్ల ఒకరికి పడితే అబ్బాయిని మాత్రం ప్రైవేట్ స్కూల్లో వేసి మిగతా అమ్మాయిని గవర్నమెంట్ స్కూల్లో వేసేది నేనే గవర్నమెంట్ స్కూల్ తక్కువగా నేనేం చెప్తాను ముగ్గురికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా ఏదైనా సరే అని నేను నా భావిస్తాను సరే ఇప్పుడు ముగ్గురికి పడుతుంది కదా తల్లికి ఇప్పుడు ఇప్పుడన్నా మారుస్తుందేమో అని చూస్తాను ఇప్పుడు అది సేమ్ స్టోరీ సో ఇది లైఫ్ మన ఆంధ్రప్రదేశ్ కాదు ఇండియాలో ఎందుకో మనమే మనల్ని పిల్లలకు అప్పటి నుంచి కూడా తగ్గిస్తూ చూసుకునే ఒక సాంప్రదాయం ఏర్పడింది కాదు అనుకోండి ఈక్వల్ ఇంపార్టెన్స్ మదర్ ఇంట్లో నుంచి ఇవ్వాలి అని నేను ఒక చెప్తే గుర్తుంది కదా చేశారు అలాగే కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఇంకొక ఉమెన్ ఉమెన్స్ డే రోజున ఇంకొక పెద్ద ప్రోగ్రామ్ అక్కడ కండక్ట్ చేసింది అది కూడా మీకు అందరికీ తెలుసు సో మన జిల్లాలో ప్రధానంగా ఏంటంటే మహిళలు చిన్నపిల్లల పట్ల జరుగుతున్నటువంటి నేరాలు మొత్తం నేరాల గణాంకాలలో రెండో ప్లేస్లో ఉంది జిల్లాలో ప్లేస్ బాడీ ఫెన్స్ అంటే కొట్టుకోవడం అంటే కొట్లాడ్ రెండో ప్లేస్లో ఉమెన్ అండ్ చైల్డ్ సంబంధించినటువంటి నేరాలు మన జిల్లాలో ఉన్నాయి ప్రత్యేకంగా ఈ తరహా అంటే ఒక్కొక్క నేరానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకోవాలి పోలీస్ ప్రధానంగా మూడు నాలుగు వ్యవహారాల మీద పనిచేస్తున్నాం మేము కాబట్టి ప్రివెంటివ్ స్టెప్స్ రెండవది డిటెక్షన్ మూడవది విలేజ్ వార్డ్ సందర్శన మరియు నేర నియంత్రణ అనే ప్రోగ్రాం చేసి ప్రతి కాలేజ్ స్కూల్స్లో మా పోలీస్ స్టాఫ్ని అండ్ అదర్ కోఆర్డినేట్ చేసుకుని అవేర్నెస్ కండక్ట్ చేస్తాం కాలేజీ ఈ రోజు కూడా జరుగుతూ ఉంటారు ఏదో ఒక ప్లేస్లో సో అలాగే నెక్స్ట్ శక్తి యాప్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది మార్చి నెలలో సో ఈ శక్తి యాప్ ద్వారా ఇప్పటి వరకు సుమారు పదివేల డౌన్లోడ్స్ చేసుకోవడం జరిగింది ఈ రోజు డేటా వర్క్ అయితే లెవెన్ థౌసండ్ ట్వంటీ త్రీ ఉంది అలాగే శక్తి యాప్ లో ఒక సేఫ్టీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది వాట్సాప్ నెంబర్ ఆ నెంబర్ కూడా అందరికి ప్రచారం చేశాం అలాగే ప్రతి స్కూలు కాలేజీలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో టయప్ అయ్యి శక్తి వారియర్ గ్రూప్స్ శక్తి వాలియర్ గ్రూప్స్ అంటే ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్ మేడం ఈ ముగ్గురు క్లాస్ సంబంధించినటువంటి అమ్మాయిలతో ఒక పది మందితో శక్తి వాలియర్ గ్రూప్ అనేది పెట్టడం జరిగింది ఈగల్ క్లబ్ అంటే కూడా కొత్తగా రావడం జరిగింది ఈగల్ క్లబ్ అంటే తెలుసు ఎవరికైనా ఈగల్ అంటే ఏంటి సూపర్ నార్కోటిక్ డ్రగ్స్ లేదా తీసుకొచ్చినటువంటి క్లబ్స్ దీనికి ఒక నంబర్ కూడా ఇవ్వడం జరిగింది నంబర్ ఎవరు చెప్తారా నంబర్ ఏంటి వన్ నైన్ సెవెన్ టూ వన్ నైన్ సెవెన్ టూ ఈగల్ కి సంబంధించిన సేఫ్టీ నంబర్ సో ఇది కూడా మనం ప్రచారం చేసి ప్రతి స్కూల్ కాలేజీలో ఎయిత్ నైన్త్ అండ్ టెన్త్ ఎస్పెషల్లీ ఒక టీచర్ ఆధ్వర్యంలో ఒక టీమ్ ఫామ్ చేయడం జరుగుతుంది విలేజ్లో వర్కింగ్ ప్లేసెస్ ఇండస్ట్రియల్ ఏరియా ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళి అక్కడ కూడా అవేర్నెస్ కల్పించి శక్తి యాప్స్ని డౌన్లోడ్ చేయించడం ఆ తర్వాత శక్తి వాలియర్ గ్రూప్స్ని స్కూళ్ళల్లో ఏర్పాటు చేసి వాళ్ళని మానిటర్ చేయడం ఇవన్నీ కూడా శక్తి యాప్ ద్వారా చేస్తున్నారు అలాగే ఈగల్ క్లబ్స్ నార్బోటిక్స్ అంటే మీకు తెలుసు కదా గంజాయి ఈ గజ్ వాడకం అనేది యంగ్స్టర్స్ ఎస్పెషల్లీ ఫోర్టీన్ టు ఎయిటీన్ ఒక గ్రూప్ ఆ తర్వాత కాలేజీ పిల్లలు హాస్టల్ పిల్లలు యూనివర్సిటీ పిల్లలు ఇలాంటి వాడు కూడా ఈ కన్జంప్షన్ అనేది లేకుండా చేయడం కోసం హాఫ్ నేర్స్ మనం ప్రత్యేకంగా కోసం మనం ప్రత్యేకంగా అవేర్నెస్ క్లబ్స్ ని ఫామ్ చేసాం అలాగే మనకి ప్రధానంగా ఈగల్ ఈ నార్కోటిక్స్ లెప్స్కి డిఅడిక్షన్ సెంటర్ హిందూపూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది మేడం ఇంకొక అడిక్షన్ సెంటర్ కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది అయితే మన కొట్టపతి సత్యసాయి ఇన్స్టిట్యూట్ ఇంకా మెడికల్ సైన్సెస్ అక్కడ ఒకటి డి అడిక్షన్ సెంటర్ పెట్టడం కోసం రిక్వెస్ట్ ఆల్రెడీ అంత ప్రాసెస్లో ఉంది మేడం అలా అయితే అక్కడ సెంటర్స్ వచ్చే అవకాశం ఉంది ఈ పిల్లలందరూ కూడా

మనిషి అనేది చాలా అయిపోయేలా తెలుస్తుంది చెట్ అనేది చాలా ఫాస్ట్ గా అట్రాక్ట్ అయిపోతుంది ఈరోజు సినిమాల్లో కూడా చూపిస్తారు కదా చదువుకున్న అమ్మాయి కూడా చదువుకున్నట్టు పడిపోతుంది అవునా ఏంటో కొంచెం అంతే చూపిస్తారు అవునా ఆ తర్వాత ఏమవుతుందని చూపించు అబ్బాయి మంచిగా బుద్ధిగా ఉంది ఇన్షియట్ అంటే అమ్మాయిలకు నచ్చరు కొంచెం నక్కుని బటన్స్ ఇంటర్ఫేస్ చేసుకొని రౌడీ లాగుంటే నచ్చుతారు దే ఆర్ నాట్ ప్లేయింగ్ ఏ ఎందుకంటే సంప్రద అలా గర్ల్స్ అట్రాక్ట్ అవుతుంటారు ఆల్వేస్ మీరనే కాదు ఈవెన్ బయట ఇన్ పబ్లిక్ ఎవరైనా కొంచెం చెడికే ముందు తొందరగా అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు అంత లేట్ అయిపోయాక ఓహో అలా అయి ఉంటే బాగుండేది అని వస్తుంది సో అది రాకూడదు ఆడపిల్లలకి ఎస్పెషలీ ఎందుకంటే వెరీ సెన్సిటివ్ మనసు మనకు ఒక సో మీ అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి కదా ఎయిట్ నైన్ టెన్ నో ఎంతమంది దగ్గర ఉన్నాయి దాన్ని ఎలా యూస్ఫుల్ గా యూజ్ చేయాలనేది మన నిర్ణయం బట్టి ఉంటుంది సో ఎవ్రీ వన్ ఇస్ ఆన్ ఇన్స్టా వాట్సాప్ అవునా అండ్ రీసెంట్ గా స్నాప్ చాట్ ఎవ్రీ వన్ ఇట్ ఇస్ అింగ్ సో బేస్ ఏంటంటే మన లైఫ్ సోషల్ మీడియాలో ఉంది స్నాప్ చాట్ అయితే ఎవ్రీ మినిట్ మీరు ఎక్కడ ఉన్నారు ఈ రోజు ఎలా రెడీ అయ్యారు ఇన్స్టా టెక్స్ అవర్ ఇమేజెస్ అండ్ సెండ్ మెసేజ్ సో మనం ఎక్కడ ఉన్నామో కూడా ట్రాక్ అవుతుంటా బికాస్ వీ షేర్ దట్ ఇన్ఫర్మేషన్ విత్ అవర్ ఫ్రెండ్ ఇన్ అదే అయినా కనెక్ట్ అవ్వాలి ఫ్రెండ్స్ అలా అనుకుంటారు కానీ అట్ ద సేమ్ టైం దాని వల్ల జరిగే ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి అలా చేసేసి అక్కడి నుంచి అమ్మాయికి హెరాస్మెంట్ అనేది మొదలవుతుంది అవునా కాదా హ్యావ్ యూ హర్డ్ విన్నారా ఏ విధంగా అంటే నీ ఫోటోస్ అయితే ఏమున్నాయో నీ వీడియోస్ అయితే ఏమున్నాయో నేను బయట పెడతాను నీ పేరెంట్స్ కి పంపిస్తాను యునా లేకపోతే మీ ఫ్రెండ్స్ కి పంపిస్తాను సో ఆబ్వియస్లీ యూ విల్ బి స్కేర్డ్ రైట్ అండ్ ఇన్ టు సే కేసెస్ లో ద డాక్టర్స్ ద సాఫ్ట్‌వేర్ ఇంజనీర్స్ ద టీచర్స్ ద బ్యాంక్ ఎంప్లాయీస్ విల్ అండర్ గో ఉంటారు సో ఇలా ఉన్నప్పుడు ఏంటంటే అట్లీస్ట్ యూ హ్యావ్ దట్ ఫ్రీడమ్ టు కమ్ అవుట్ ఆఫ్ దట్ వైలెన్స్ అంటే చాలా మందికి మీరు పోలీసుల దగ్గరికి వెళ్ళినా మా దగ్గరకు వచ్చినా కూడా ఎట్లీస్ట్ ముందు కౌన్సిల్ చేయాలని చూస్తాం ఫ్యామిలీస్ ని బ్రేక్ చేయకుండా సెట్ చేయాలని చూస్తాం కానీ ఆ సిచ్యువేషన్ కుదరినప్పుడు ఒకవేళ చదువుకోలేదనుకోండి వర్క్ చేయట్లేదు అనుకోండి అవన్నీ భరిస్తూనే ఉండాలి అవునా కాదా సో దట్ ఈస్ వై చేసే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏమైనా ఏముంటున్నాయంటే ముఖ్యంగా మిమ్మల్ని బేస్ చేసి చేస్తున్నారు కాబట్టి ఫస్ట్ ప్రయారిటీస్